ఆహా, ఎత్తర జెండా పట్టర జెండా బీసీవై జెండా.
ఎత్తర జెండా పట్టర జెండా బీసీవై జెండా.
గుండెల నిండా నింపొర జెండా బీసీవై జెండా.
గుండెల నిండా నింపర జెండా బీసీవై జెండా.
భారత చైతన్య యువజన పార్టీ,
బడుగు బలహీన వర్గాల పార్టీ,
భారత చైతన్య యువజన పార్టీ,
భావితరాలకు వెలుగే పార్టీ,
పేదవాడికై పుట్టిన పార్టీ భారత చైతన్య యువజన పార్టీ. హే!
హా! చెరుకు రైతు గుర్తుతోటి బీసీవై జెండర మన బీసీవై జెండరా. మంగళగిరి మట్టి మీద పొద్దై పొడి చిందిర తొలి పొద్దై పొడి చిందిరా. అట్టడుగు వర్గాలే అండదండలివ్వగా వెనుకబడిన కులాలన్నీ వెన్నంటి నడవగా.
హే రామచంద్ర యాదవన్నా నీకే ఓటేస్తాం, నీ పార్టీని గెలిపిస్తాం, నీ జెండే రెపరెపలాడేలాగా సెల్యూటే చేస్తాం, నీ వెంటే కదిలొస్తాం. అర పెద్ద రెడ్డి పై పోటీకి పులిలాగా దూకాడు, ప్రజాస్వామ్య రక్షణలో సైనికుడై కదిలాడు. హే లల్లై లల్లై లల్లాయిలో బీసీవై నిలిచే లల్లాయిలో, లల్లై లల్లై లల్లాయిలో చెరుకు రైతు గుర్తు గెలిచే లల్లాయిలో.
ఒదిగి మదిగి ఉన్న ఓర్పే నిప్పల్లే, అణిచే అన్యాయాన్ని అంతం చెయ్యాలే, కత్తి దూసే సైనికుడై రారా. బెదురు భయము లేని ధైర్యం నువ్వేలే, బడుగు జీవుల ఆశా దీపం నువ్వేలే, కన్నీళ్లు తుడిచే నాయకుడై రారా. ఆర్యుడా సూర్యుడా కదలరా, ధైర్యమే సైన్యమై ఎదగరా.
ఆహా ఎత్తర జెండా పట్టర జెండా బీసీవై జెండా.
ఎత్తర జెండా పట్టర జెండా బీసీవై జెండా.
ఓ దేవుడా, ప్రజల కోసమే నీ జన్మరా. జై భీమ్, జై భీమ్, జై భీమ్. భరతమాత నుదుటిపై కొత్త రాతవి, శక్తిదాతవి, రాజ్యాంగకర్తవి, నువ్వు కన్న స్వప్నం సమానతే కదా, సమస్త జనులకి చరిత్ర నీ కథ. భరతమాత నుదుటిపై కొత్త రాతవి, నువ్వు కన్న స్వప్నం సమానతే కదా. నీ కలమే మా బలమై అవతరించనే, నువ్వు పలుకు మాట ప్రతిది భీమ గర్జనే. నాయకుడేలే భీమ్రావ్.
చైతన్య యువజన పార్టీ మీ అందరూ సహకరించాలి. మీకు ఎప్పుడూ అందుబాటులో ఉంటాను. గ్రామాల్లో ఉన్న సమస్యలు తీరుస్తాను. ప్రతి రైతు కుటుంబానికి ఒక పాడి ఆవు ఉచితంగా అందించే కార్యక్రమం చేస్తాను. ప్రతి మండలంలో ఒక డైరీ ఏర్పాటు చేసి ఒక పక్క రైతులకి, యువతకి పూర్తిగా మంచి చేసే కార్యక్రమం చేస్తాను. ఈ ఒక్కసారికి చెరుకు రైతు గుర్తుకు ఓటు వేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నానన్నా. Thank you, thank you.
ఏ ప్రతి రైతుకు గోవును ఇచ్చే బంగారు నీ హామీ, నీ గెలుపికా సునామీ. చదువుకునే అమ్మాయిలకు నువ్విచ్చిన భరోసా, నీ విజనుకు విజిలేశా. ఏ బడుగు వర్గాల పక్షం నీవై, మైనార్టీల మిత్రుడు నీవై, పుంగనూరు నీ ఏపీ మ్యాపుల నెంబరు వనుగా నిలిపే తలపుతో ముందుకెళ్ళ నీ వెంటే మేముంటామంటూ వట్టేసి చెబుతున్నాము. హా!
ప్రతి మండలంలో ఒక డైరీ పెట్టి పాడి పరిశ్రమను పోషిస్తానన్నాడు. యువత కోసం, యువత కోసం, మన యువత కోసం, భవిత కోసం ప్రాణాలిస్తానని.
సింహంలా కొదమ సింహంలా సింహంలా గర్జిస్తున్నాడన్నా రామచంద్ర యాదవన్నా.
శివతాండవమాడుతున్నడన్నా మన రామచంద్ర యాదవన్నా, సింహంలా గర్జిస్తున్నాడన్నా మన రామచంద్ర యాదవన్నా.
పుంగనూరుకి మంచి పేరు తీసుకొచ్చే కార్యక్రమం చేస్తాను తప్ప రౌడీయిజానికి, దోపిడీకి, గూండాలకి పుంగనూరు నియోజకవర్గం అనే ఆ చెడ్డ పేరు ఏదైతే ఉందో అది రూపుమాపి పుంగనూరు నియోజకవర్గాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దే బాధ్యత నేను తీసుకుంటాను. ఇప్పటికే మేనిఫెస్టోలో చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నాకు అవకాశం వచ్చినప్పుడు ఖచ్చితంగా రైతులకు, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతు కుటుంబానికి ఒక పాడి ఆవు ఉచితంగా ఇస్తానని చెప్పాను. ఇది రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఎవరు వచ్చినా ఇది నేను నియోజకవర్గ రైతులకు ఇస్తున్న హామీ. అదేవిధంగా నియోజకవర్గంలో ప్రతి మండలంలో కూడా ఒక డైరీ ఏర్పాటు చేస్తాను. దాని ద్వారా పాడి పరిశ్రమ అభివృద్ధి చెందుతుంది, రైతులు ఆనందంగా ఉంటారు. దాంతోపాటు ఇక్కడ రైతులు పండించే టమోటా, చింతపండు, మామిడి లాంటి పంటలకు సంబంధించి వాటి ఆధారిత పరిశ్రమలు తీసుకురావడం ద్వారా రైతులు ఆనందంగా ఉంటారు. ఈ నియోజకవర్గంలో ఉన్న రాజకీయ పరిస్థితులు, ఇక్కడ అధికారంలో ఉన్న వాళ్ళు చేస్తున్న అరాచకాలు, దోపిడీ, గ్రామాల్లో నియోజకవర్గానికి ఏం మంచి జరిగిందో మనకు తెలుసు, నియోజకవర్గంలో ఎలాంటి అరాచకాలు జరిగాయో తెలుసు, ఎలాంటి గూండాయిజము, రౌడీయిజము, భూ కబ్జాలు, దాంతోపాటు ఈ నియోజకవర్గంలో రైతులకు కానీ, యువతకు కానీ, మహిళలకు కానీ ఏ ఒక్కరికైనా మంచి జరిగిందా అనేది ఈరోజు నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఆలోచించాలి. రైతులు సరైన పంటలు పండించుకునే అవకాశం లేదు. ఈరోజు మన నియోజకవర్గం మీదుగానే హంద్రీనవా లాంటి కాలువలు వెళ్తున్నా కనీసం ఒక్క చుక్కను రైతులకు అందించే కార్యక్రమం చెయ్యకపోయినా వీళ్ళు రాజకీయ లబ్ధి కోసము ఎక్కడో ఉన్న కుప్పంలో నీళ్లు ఇవ్వడానికి మాత్రము ఈ రెండు పార్టీలు పోటీ పడుతున్నాయి. కానీ మరి పుంగనూరు నియోజకవర్గం ఏం పాపం చేసింది? పుంగనూరు నియోజకవర్గ రైతులు ఏం పాపం చేశారు? ఇదే పుంగనూరు నియోజకవర్గం రైతులను ఉపయోగించుకొని నీటిపారుదల ప్రాజెక్టులు కడతామని చెప్పి వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసే కార్యక్రమం చేశారు తప్ప నిజమైన లబ్ధి చేకూర్చే కార్యక్రమము ఏ ఒక్కటి చెయ్యలేదు. గూడూరుపల్లితో నాకు ఎంతో దగ్గర అనుబంధం ఉంది. ఇక్కడ చాలామంది నా కుటుంబ సభ్యుల్లాగా నన్ను చూసుకుంటారు రాజకీయాలకు అతీతంగా. రెండో విషయము, నేను 2019లో రాజకీయంగా నిర్ణయం తీసుకొని బహిరంగంగా ప్రకటించడం ముందే నేను నిర్ణయం తీసుకున్న తర్వాత మొట్టమొదటిసారిగా సందర్శించిన గ్రామము గూడూరుపల్లి. నేను ప్రకటన చెయ్యకముందే గూడూరుపల్లికి వచ్చాను. గూడూరుపల్లి పెద్దలతో అంతా కూడా మాట్లాడాను. మీ అందరికీ తెలుసు, పుంగనూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా భారత చైతన్య యువజన పార్టీ తరపున నిన్న నేను నామినేషన్ సమర్పించడం జరిగింది. ఈ నామినేషన్ కార్యక్రమంతో పుంగనూరు కాదు, మన జిల్లా కాదు, రాష్ట్రం మొత్తం కూడా ఒక విషయం చాలా స్పష్టమైంది. పుంగనూరు నియోజకవర్గంలో ఎన్నికలు కేవలము ఒక ప్రక్రియ మాత్రమే, గెలుపు ఆల్రెడీ పుంగనూరు నియోజకవర్గ ప్రజలు నిర్ణయించారనే విషయం నిన్నటితోటే నిర్ధారణ అయింది.